Hi hello, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సిల్క్ థ్రెడ్తో అందమైన నక్లెస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా necklace తయారు చేసుకుని మనం చిన్న చిన్న పార్టీలకి, ఫంక్షన్లకి వేసుకెళ్ళామంటే చాలా గ్రాండ్గా కనపడతాము. చాలా తక్కువ టైంలోనే ఈ నక్లెస్ని తయారు చేసుకోవచ్చు, చాలా తక్కువ ఖర్చుతో కూడా అండి. మన చేతులతోనే మనకు నచ్చిన విధంగా నక్లెస్లని తయారు చేసుకోవచ్చు. ఈ నక్లెస్ని తయారు చేసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని ఒక్కరికి షేర్ చేయండి, మరీ మరీ అడుగుతున్నాను. ఈ నక్లెస్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఈ నక్లెస్ని తయారు చేయడం కోసం ఇలాంటి సిల్క్ థ్రెడ్ని తీసుకోవాలి, ఒక చెండు తీసుకోవాలి. ఇలా ఒక అట్ట ముక్కకి ఒక 100 రౌండ్లు చుట్టుకోవాలి. పెద్దవాళ్ళకైతే 1 మీటర్ పొడవు సరిపోతుంది, అదే చిన్నపిల్లలకైతే హాఫ్ మీటర్ సరిపోతుందండి. మీకు పొడవు ఎంత కావాలో దాన్ని బట్టి చుట్టుకోవాలండి, పొడవు వచ్చేటట్లుగా దారాలు. ఇలా చుట్టుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ టైట్గా ఒక దగ్గర పట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసిన పోగులన్నిటినీ ఒక దగ్గర పెట్టుకొని కొద్దిగా గమ్ అప్లై చేసుకోవాలి. ఇలా అన్నిటికీ గమ్ అంటుకునే విధంగా ఇలా చేత్తో ప్రెస్ చేసుకోవాలి ఒకసారి. ఇలాంటి లైన్స్ ఇంకా 2 చుట్టుకోవాలండి, మొత్తం 3 లైన్స్ కావాలి. ఇలా చుట్టుకొని పెట్టుకోవాలి. ఈ 3 లైన్లని ఇలా ఒక దగ్గర పట్టుకోవాలి. ఇక్కడ మాత్రం విడివిడిగానే ఉంచుకోవాలండి. ఈ మొదట్లో మాత్రమే ఒక దగ్గర పట్టుకోవాలి. ఇలా మూడింటిని ఒక దగ్గర పట్టుకొని ఒక హెయిర్ బ్యాండ్ని తీసుకొని ఈ మొదట్లో వేసుకోవాలి. కింద ఏదైనా బాక్స్ లాంటిది హైట్ పెట్టుకొని దానిపైన ఒక అట్టను పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చుట్టుకున్న సిల్క్ థ్రెడ్ని ఈ అట్టకు ఒక బట్టల క్లిబ్బు పెట్టుకొని ఇలా టైట్గా పట్టుకునే విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సిల్క్ థ్రెడ్లని ఇలా ఏ లేయర్ ఆ లేయర్ సపరేట్గా చేతిలో పట్టుకొని ఇలా నెమ్మదిగా నీట్గా జడలాగా అల్లుకోవాలండి. చాలా నీట్గా అల్లుకోవాలి. ఇలా నీట్గా జడలాగా అల్లుకోవాలండి. టైట్గా లాక్కుంటూ అల్లుకోవాలి, లూజ్ అసలు వదలద్దు. నేను ఇలా ఇక్కడ క్లిబ్బు పెట్టుకున్నాను కదా, మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు చేత్తో పట్టుకుంటే ఇంకా చాలా ఈజీగా అల్లుకోవచ్చండి. హెల్ప్ చేసే వాళ్ళు లేని వాళ్ళకు మాత్రమే ఇలా క్లిబ్బుతో అవసరం ఉంటుంది.
ఇలా దగ్గర దగ్గరగా టైట్ చేసుకుంటూ చాలా నీట్గా అల్లుకోవాలి. మీరు బ్లాక్ కలరే కాకుండా మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చండి. మీరు ఒకవేళ ఏదైనా శారీ మీదకి మ్యాచింగ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఆ శారీ కలర్ తీసుకోవచ్చు సిల్క్ థ్రెడ్ని. ఇలా పూర్తిగా అల్లుకున్న తర్వాత ఈ చివరన కొద్దిగా గమ్ అంటించుకోవాలండి. ఈ విధంగా అంటించుకోవాలండి. ఇటు సైడ్ కూడా ఈ హెయిర్ బ్యాండ్ను తీసేయాలి. వీటిని కూడా అన్ని సమానంగా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా గమ్మును అంటించుకోవాలి. అన్ని సిల్క్ దారాలకి గమ్ అంటుకునే విధంగా అంటించుకోవాలండి. ఇలా టూ సైడ్స్ గమ్ అంటించిన తర్వాత ఇక్కడ మధ్యలో ఇలా మధ్యలో పట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా ఇలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక 1 ఇంచు దూరంతో ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళా ఇక్కడ నుంచి కూడా ఇలాగే ఇంకొక 1 ఇంచు దూరంతో ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచు 1 ఇంచు దూరంతో మార్కింగ్ చేసుకోవాలండి. మీ చైను పొడవును బట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఒక 4 చోట్ల కానీ లేదా 5 చోట్ల కానీ ఇలా 1 ఇంచు దూరంతో మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే మాదిరిగానే 1 ఇంచు దూరంతో మార్కింగ్ చేసుకోవాలి ఒక 5 చోట్ల. ఇలాగా మనం చుట్టుకున్న సిల్క్ థ్రెడ్నే బ్లాక్ది 2 లేయర్లుగా తీసుకొని సూదిలోకి ఎక్కించుకోవాలి. లక్ష్మీ బిళ్ళలు తీసుకోవాలండి. ఏ ఫ్యాన్సీ షాప్లో అయినా దొరుకుతాయి ఈ లక్ష్మీ బిళ్ళలు. మంచి క్వాలిటీగా ఉన్నవి తీసుకోవాలి. ఇప్పుడు మధ్యలో పెట్టుకున్న మార్కింగ్ను వదిలేసి పక్కదాని కింద నుంచి సూదిని ఇలా రాణించుకోవాలి. ఇప్పుడు ఒక లక్ష్మీ బిళ్ళను తీసుకొని ఈ సూదిలోకి ఎక్కించుకోవాలి. లక్ష్మీ బిళ్ళని ఇలా చేత్తో పట్టుకొని నక్లెస్కి దగ్గరగా రాణించుకొని సూదిని కింది వైపు గుచ్చుకోవాలి. ఇలాగా మళ్ళీ కింద నుండి లక్ష్మీ బిళ్ళలో నుంచి సూదిని పైకి తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మళ్ళీ సూదిని కిందికి దింపుకోవాలి. ఇప్పుడు కింద నుండి సూదిని లక్ష్మీ బిళ్ళలోకి గుచ్చుకోవాలి. ఇలాగా ఇప్పుడు కిందకి దింపుకోవాలి సూదిని.
ఇలా కుట్టుకున్న తర్వాత వెనక సైడు ఒక ముడిని వేసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు ముడి వేసిన తర్వాత కట్ చేసుకోవాలి. మళ్ళీ లక్ష్మీ కాసును పెట్టుకొని మొదటి లక్ష్మీ బిళ్ళని ఎలా అయితే కుట్టుకున్నామో దీన్ని కూడా అలానే కుట్టుకోవాలి. లక్ష్మీ బిళ్ళలన్నిటినీ ఈ విధంగా కుట్టుకోవాలండి రెండు సైడ్లకు. ఈ నెక్లెస్ ఎంత పొడవైతే పెట్టుకున్నారో ఆ పొడవును బట్టి మీరు ఈ లక్ష్మీ బిళ్ళలు కుట్టుకోవాలి. నాకైతే 8 బిళ్ళలు వచ్చాయండి. మీరు ఇలా అయినా ఉంచుకోవచ్చండి మీకు నచ్చితే. నేనైతే ఇలాంటి మిర్రర్స్ కుందన్స్ తీసుకున్నాను. ఈ లక్ష్మీ బిళ్ళ దగ్గర కొద్దిగా గమ్ అంటించుకోవాలి. ఇలాగా కొద్ది కొద్దిగా గమ్ పెట్టుకున్న దగ్గర ఈ మిర్రర్ కుందన్స్ని పెట్టుకోవాలి. మీరు ఈ మిర్రర్ కుందన్స్ బదులుగా మీకు నచ్చిన కుందన్స్ని తీసుకోవచ్చండి, లేకపోతే ఇలా అయినా ఉంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా అంటించుకోవాలి. అన్ని కుందన్స్ని ఈ విధంగానే అంటించుకోవాలి. కుందన్స్ని అంటించుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలి. మీరు ఇంకా కొంచెం గ్రాండ్ లుక్ రావాలంటే ఇలాంటి డాలర్స్ను కూడా యూజ్ చేసుకోవచ్చండి, చాలా గ్రాండ్గా కనపడుతుంది. లేదు అంటే సింపుల్గా కనిపించాలంటే డాలర్ లేకుండా ఒకసారి డాలర్ వేసుకొని రెడీ అయ్యామంటే చాలా గ్రాండ్గా కనిపిస్తారు. 10 నిమిషాల తర్వాత మీరు పొడవు ముందే చెక్ చేసుకోండి. మీ నెక్కుకు పెట్టుకొని మీకు పొడవు ఎక్కువగా అనిపిస్తే కట్ చేసుకోవాలి. ఈ చివరన సిల్క్ థ్రెడ్ని 4 పోగులు తీసుకొని ఇలా థ్రెడ్ని ముడి వేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఈ థ్రెడ్ని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. అంతా చుట్టుకున్న తర్వాత లాస్ట్లో ముడిని వేసుకోవాలండి. ఇలాగా ఇలా దారం చుట్టుకున్న తర్వాత కొద్దిగా గమ్ అంటించుకోవాలండి. ఇలా చుట్టూతా లైట్గా అంటించుకోవాలి, ఎక్కువ వేయద్దు. ఇలా 2 సైడ్స్ దారాన్ని చుట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఇలా ఉక్సు రింగు లాంటిది తీసుకోవాలి. సూదికి సిల్క్ థ్రెడ్ ఎక్కించుకొని ఒకవైపు ఉక్సుని ఒకవైపు రింగుని కుట్టుకోవాలి ఈ విధంగా.
చివరన ఉంచుకొని ఈ విధంగా కుట్టుకోవాలండి ఉక్సుని, రింగుని. చూసారు కదండి సిల్క్ థ్రెడ్తో నక్లెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అందంగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ necklace మనం చిన్న చిన్న ఫంక్షన్లకి వేసుకుని వెళ్తే చాలా గ్రాండ్గా కనపడతాము. తప్పకుండా ఒక అరగంట టైమే కదా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ వీడియోని ఒక్కరికి షేర్ చేయండి. Thank you for watching.